Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో మన ఫేవరెట్ ఫ్రూట్ బొప్పాయ. సో బొప్పాయ ఆకుల గురించి ఈరోజు నేను చెప్తున్నాను. బొప్పాయ ఆకుల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో. బొప్పాయి ఆకులలో ఇవి తింటే చాలా లాభాలు ఉన్నాయి. బొప్పాయి ఆకుల్లో vitamin A, vitamin A, vitamin B, vitamin C, అలాగే విటమిన్ ఈ, విటమిన్ కే ఇవి పుష్కలంగా ఉంటాయి. So vitamin E and vitamin K, vitamin C, B ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయి. అలాగే పప్పాయ ఆకుల్లో రక్తంలో ప్లేట్లెట్ని పెంచడానికి ఉపయోగపడతాయి. సో బ్లడ్ లేని వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈ ఆకుల్లో వాటర్ పీచు ఎక్కువగా ఉంటుంది. మలక మలబద్ధకాన్ని దూరం చేయడంలో ఇవి ఎంతగానో సహకరిస్తాయి. మలబద్ధకాన్ని దూరం చేస్తుందట. అలాగే ఈ ఆకుల రసాన్ని తాగితే ఫ్రీ రాడికల్స్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్ల పనిచేసి ఇమ్యూనిటీని పెంచుతాయి. ఈ ఆకుల్లో ఈ ఆకులు ఈ ఆకులతో డయాబెటీస్ని కంట్రోల్లో ఉంటుంది. సో బొప్పాయి ఆకు గురించి తెలుసుకున్నారు కదా. బొప్పాయి ఆకుల వల్ల ప్రయోజనాలు ఏంటో, ఈ ఆకులు తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, డైలీ మార్నింగ్ తినండి. ఇందులో vitamin A, B, C, E, K ఇన్ని విటమిన్స్ ఉంటాయి, పుష్కలంగా ఉంటాయట. వీటిని రోజు తీసుకోవడం వల్ల రక్తంలో ప్లేట్లెట్ని తగ్గించుకోవచ్చు. సో ఫీవర్ వచ్చినప్పుడు ప్లేట్లెట్లు పడిపోతాయిగా, ఆ సమయంలో ఈ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వాటర్ పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటుంది. బొప్పాయి ఆకుల్ని తినడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్ వల్ల చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారుగా, డైలీ ఊక టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళు బొప్పాయి ఆకులను డైలీ తీసుకోండి, దానివల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందట. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బొప్పాయి ఆకులు మనకి చాలా అవైలబుల్, ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి, అందరు పెంచుతూ ఉంటారు. బొప్పాయి పండు తినడం వల్ల కూడా బ్లడ్ చాలా బాగా పెరుగుతుంది, ఫేస్ కూడా చాలా గ్లో గ్లోయింగ్ ఫేస్ ఉంటుంది. సో తినండి ప్రతిరోజు. Thank you, keep watching, subscribe my YouTube channel.